అటే పోవాలి.
రమేష్ అన్న, వాళ్ళ తల్లి తల్లి తల్లి.
చేతులకి ఇచ్చిండా, కాళ్ళకి ఇచ్చిండా?
అక్కడ ఆర్ఎంపీ డాక్టర్ అన్న వేసిండు. ఎన్నిసార్లు? అంటే తీసుకుపోయిన రోజు ఒక రోజు. నెక్స్ట్.
రెండు రెండు వేసిండు. మళ్ళీ తెల్లారి మళ్ళీ ఇస్తారు. నయం కాలేదంటే మళ్ళీ నొప్పి లేదు.
ఇంటికి వచ్చేసిందా? మేము
ఇంటికి వచ్చింది.
అన్న, అన్న.
ఎవరమ్మా మీది?
కిష్టంపేట.
ఏం జరిగిందండి? పాప ఎట్లా చనిపోయింది?
చేన్లకు తీసుకుపోయినాం, పత్తిత్తులు పెడతామని తీసుకుపోయినాం. పత్తిత్తులు మొలిచినాయి, పోగుడ్డలు వేస్తామని తీసుకుపోయినాం. చెట్టు కింద కూర్చుని పెట్టిన ఆమె అన్నం తినుకుంటా, అన్నం వేసి ఇచ్చి ఒక మునుము కొంచెం దూరం పెట్టుకుంటానని నేను పెట్టుకుంటా పెట్టుకుంటా పోయినా నేను. పెట్టుకుంటా పోయేసరికి నేను అటు పోయి మళ్ళీ రిటర్న్ వచ్చిన. రిటర్న్ వచ్చేసరికి బాగా ఏడుస్తుంది నా బిడ్డ. బాగా ఏడ్చేసరికి అన్నం కింద పడ్డది కదా, ఎర్రచీమలిగిన కావచ్చు అనుకొని ఉర్రికొచ్చినాము. ఉరికొచ్చేసరికి అమ్మ ఏమో కుట్టింది, డాడీ ఏమో కుట్టింది, ఏమో కుట్టింది అనేసరికి అటు ఇటు చూసేసరికి ఆడ తేలు ఉన్నది. తేలుంటే ఆయన దాన్ని తేలుని చంపేసిండు ఆయన. చంపేసినాక ఊళ్ళకే పోవద్దు, ఇట్లా షార్ట్ కట్లో పోర్రి అనుకుంటానంటే ఒర్రెలు ఉంటాయి. ఆయనతో ఒకరికొకరు ఎత్తుకుంటా ఎత్తుకుంటా ఉరుక్కుంటూ వచ్చినాము. రాంగ రాంగ నేను ఏం చేసిందంటే బండి లేదు, ఈయన కూడా పొలం, ఈయన కూడా పత్తి చేనులో దున్నుతుండు. మా బావ దగ్గర బండి ఉంటే డాక్టర్కి ఫోన్ చేసినాము, బావ బండి తీసుకొని తొందర రా అని చెప్పినాము. చెప్పంగానే ఆయనతో మేము పోయేసరికి డాక్టర్ ఉన్నాడు. ఏమైందమ్మా అంటే సరికి ఇట్లా తేలు కుట్టింది, కాకపోతే రెండు కాళ్ళకు కుట్టింది సార్ తేలు అని చెప్పినాము. చెప్తే ఆయనతో రెండు సూదులు వేసిండు. రెండు సూదులు వేసినాక ఏం కాదని అన్నాడు. మా మామ వచ్చి కాలుకు పట్టి పసర్లాగా ఒకటి పెట్టిండు.
ఉమ్.
పెట్టినాక ఏం కాదు ఏం కాదు అని అన్నాడు. ఈయన కూడా మస్తు సేపటి దాకా ఉన్నాడు, కొంచెం పండుకుంది.
ఉమ్.
ఆమెను కొంచెం పండుకొని ఇయ్యకుర్రమ్మ, కొద్దిగా లేపాలే తాపకు ఒకసారి అనుకుంటే చెప్పిండు.
ఆ.
చెప్పినాక సరే పండుకొని ఇయ్యమని తాపకు ఒకసారి లేపుకుంటూనే ఉన్నాం. బుజ్జి బుజ్జి ఏమైంది ఏమైంది అని అంటే, అమ్మ ఏం కాలేదు కానీ కొంచెం ఇది నచ్చినట్టు అవుతుంది, కాసేపు పండుకుంటా అని అన్నది.
ఉమ్.
అట్లనే కొద్దిసేపు పండుకున్నది. కొంచెం ఇక మేము ఆమెను లేపుకుంటేనే ఇట్లా పడుకుంటుంది, లేపుకుంటేనే కూర్చున్నాం.
ఆ.
రాత్రి పావుదాకా 11, 12 అట్లా ఆ టైంలో అవుతుంది. బాగా కాళ్ళు చేతులు బాగా నొప్పి వస్తున్నాయి అని అన్నది. ఇట్లా ఇవన్నీ గట్టిగా ఒత్తుర్రి, ఇట్లా చేతులు బాగా నొప్పి వస్తున్నాయి అమ్మ, గట్టిగా ఒత్తు, నాకు మెల్లమెల్ల ఒత్తుతున్నావు గట్టిగా ఒత్తుమని అంటే మళ్ళా సార్కు ఫోన్ చేసిన నేను, సార్ మరి ఎట్లా అంటారు అని అంటే ఆయన ఏమన్నాడు, ఒకటి సగం గోళీలు ఉన్నాయా అమ్మ మీ దగ్గర అని అన్నాడు.
ఆ.
ఉన్నాయి సార్ అని చెప్పిన. ఒకటి జ్వరం గోళీ వెయ్యుర్రి, సగం నొప్పుల గోళీ వెయ్యుర్రి అమ్మ అని చెప్పిండు.
ఉమ్.
వేసినాము. వేసినా కానీ ఆమె వండుకుంటలేదు. ఇక పండుకోకపోతే మళ్ళా 3ంటికి మళ్ళా ఫోన్ చేసిన, అమ్మ అత్త నేను ఒక 4:30 వరకు అట్లా టైం వరకు నేను అత్త అని మళ్ళీ వచ్చిండు. అమ్మ బుజ్జి ఏమైందిరా ఏమైందిరా మళ్ళీ ఏమనిపిస్తుందిరా అంటే, నాకు బాగా కడుపు నొత్తుంది అమ్మ, కడుపు నొత్తుంది అని అన్నది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఫోన్ చేసినాం, సార్ బాగా కడుపు నొత్తుంది అంటారు సార్, మీరు ఒకసారి వస్తారా మరి ఏం చెప్తలేరు అని అంటే, అమ్మ నేను వస్తున్నా ఇమీడియట్ గానే వస్తున్నాను. 5:30 వరకు వచ్చింది.
ఉమ్.
వచ్చి ఒకటి ఇంజక్షన్ ఇచ్చి పోయింది.
ఉమ్.
పోయినాక కొద్దిసేపటికి మంచిగానే లేచింది. బ్రష్ చేసుకోమని అంటే బ్రష్ చేసుకుంటలేదు. ఏమైందంటే నాకు అంత నిద్ర వచ్చినట్టు అవుతుందని ఎక్కడ పడితే అక్కడనే సోలుగుతుంది ఆమె. ఇక ఆమెకు శాతం అయితలేదు. ఏమైంది ఏం చెప్తలేవు, ఏమైంది ఏమైందంటే ఏం లేదు కానీ నాకు నిద్ర వచ్చినట్టు అవుతుంది అని అంటే మళ్ళీ ఆయనకే ఫోన్ చేసిన నేను, సార్ గిట్లా అంతా గిట్లా చేస్తుంది అని అంటే, అమ్మ ఏం కాదు సూదులు వేసినాం కదా, ఏ టైం వరకు అయితే కుట్టిందో ఆ టైం వరకే నొప్పి అనేది అట్లనే ఉంటది, ఏం కాదమ్మా, తేలుకు భయపడవలసిన అవసరం ఏం లేదు అని చెప్పిండు ఆయన.
ఉమ్. ఉమ్.
చెప్పినాక మళ్ళా మనసు ఆగుతలేదు. మధ్యాహ్నం మళ్ళా ఫోన్ చేసిన. ఫోన్ చేసినాక మళ్ళీ వచ్చిండు. సార్ గిట్లా ఊపిరి సరిగా తీసుకోవడానికి ఇబ్బంది పడుతుందామే అనుకుంటా నేను అంటే, అమ్మ మరి ఇట్లా అదేంటిది ఆవిరిగిన పెడతావా అని ఆవిరి అందులో పోసి ఇది పెట్టాలమ్మా ఆవిరి పెట్టు అని చెప్పి పోయింది.
ఆ. ఉమ్.
మళ్ళా సార్ ఇట్లా ఎందుకో చేస్తుంది సార్, నాకు బాగా భయం అవుతుంది సార్, మరి ఏమంటారు అని మళ్ళీ ఫోన్ చేస్తే ఏమన్నాడు, మళ్ళీ వచ్చిండు. ఏం కాదమ్మా మనం ఒకటి క్యానల్ పెట్టుకుందాం, సూది పెడితే సెట్ అవుతుంది పాప అని ఇట్లా సూది పెట్టిండు.
అంటే పెట్టింది ఏ రోజు అనేది?
ఆ రోజు తెల్లారి శుక్రవారం నాడు,
ఏ రోజు జరిగింది ఇది? పాపకు తేలుగు ఎప్పుడు పుట్టింది?
గురువారం నాడు పుట్టింది.
గురువారం రోజు పుట్టిందా?
గురువారం నాడు పుట్టింది. శుక్రవారం నాడు 4, 3 వరకు అంత ఎటో ఎటో ఏస్తుంది సార్. రాను రానంగానే ఆయన ఇక్కడ సూది పెట్టిండు. ఇక్కడ సూది పెట్టేసరికి ఆమె ఇట్లా ఇట్లా తేలగానే లేస్తుంది. ఇక అమ్మ నాకు మా ఎటో అనిపిస్తుంది, హాస్పిటల్కి తీసుకుపోవాలి, మన హాస్పిటల్కి తీసుకుపోర్రు అని చెప్పిండు.
ఉమ్.
అప్పుడు హాస్పిటల్కి తీసుకుపోదాం అని అంటే చిల్డ్రన్ హాస్పిటల్ మధు హాస్పిటల్కి వచ్చేసరికి సార్ లేడా సార్ లేడా అని అంటే, సార్ లేడు ఏమైంది ఏమైంది అని అంటే తేలు కుట్టింది అని చెప్పింది.
ఉమ్.
తేలు కుట్టింది అంటే ఎప్పుడు కుట్టింది అంటే నిన్న కుట్టింది అని చెప్పినాం. ఏం చెయ్యలేరా తేలు కుడితే ఇయ్యాలి ఎందుకు వచ్చినాం అని అంటే సరే ఇట్లా ఆర్ఎంపీ డాక్టర్ మరి ఏం కాదని చెప్పిండు, దాన్ని బట్టే మేము రాలేము అని అంటే నీకు బుద్ధి ఉందా అమ్మ, అసలు నువ్వేమన్నా మనిషివేనా, ఇళ్ళకి ఎందుకు వచ్చిర్రు, మేము బట్టం ఆనందరెడ్డి సార్ హాస్పిటల్కి తీసుకోవరు అని అంటే మళ్ళీ అందులోకైనా అందులోకి పోయేసరికి ఆయన వచ్చింది. ఏమైంది అని అంటే తేలు కుట్టింది అన్నసరికి సార్ మంచిగానే ఉంది, చేతి పట్టుకొని చూసి నీ బిడ్డ నిన్ను ఏర్పాటు చేస్తుందా, మారు మాట వచ్చింది నీ బిడ్డకు, నువ్వేమన్నా మనిషివేనా, నిన్న తేలు కుడితే ఇయ్యాల తెచ్చినావు, ఎవడు సూదేసినోడా అని సార్ కోపానికి వచ్చి మేము బట్ట నా నుంచి కాదు మీరు ప్రతిమలకు తీసుకోవర్రు వచ్చి.
ఆ.
అక్కడికి పోయేసరికి అన్ని టెస్టులు అన్ని ఒక 3 రోజుల వరకు నీకు గ్యారంటీ అయితే ఏమి ఇయ్యలేము, 3 రోజుల వరకు ఏదైనా చెప్పగలుగుతామని సార్ చెప్పిండు. వెంటిలేటర్ మిన్నే ఉన్నది నా బిడ్డ, వెంటిలేటర్ మిన్నే, ప్రతిమ కరీంనగర్
ఎక్కడ ఏ హాస్పిటల్ ఉన్నారు మీరు? కరీంనగర్లో ఉన్నారు.
వెంటిలేటర్ మిన్నే ఉన్నది, దాని మిన్నే ఉన్నది.
ఉమ్.
3 రోజుల దాకా 3 రోజులు అయింది, 4 రోజులు అయింది. సార్ ఇక మొన్నట్టుంది అమ్మ మీరు చెప్తే ఏమనుకుంటారో ఏమో, నేనైతే అన్ని విధాలుగా చెప్తున్నా. మీ పాప ట్రీట్మెంట్కు రెస్పాండ్ అస్సలు అయితలేదు, మేము అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నాం కానీ ఆమె రెస్పాండ్ అయితలేదు, తీసుకుపోర్రమ్మా అని చెప్పిండు. సార్ ఎట్లా తీసుకుపోమంటారు, ఎట్లా తీసుకుపోవాలి, ఒకతే బిడ్డ సార్, దయా దండం అని అంటే ఏం చెయ్యరాదమ్మా, మొత్తం బ్రెయిన్ డెడ్ అయిపోయింది, నీదే తప్పు, నీదే తప్పైందమ్మా, నువ్వే లేటుగా తీసుకొచ్చినావని చెప్పిండు. ఇట్లా ఆర్ఎంపీ డాక్టర్ సూదులు వేసిండు, ఏం కాదని చెప్పిండు సార్. నాకు ఒక్కటే బిడ్డ 9 సంవత్సరాలు నా ఎత్తానంటే నువ్వు అసలు ఏమన్నా తెలివి ఉందా అమ్మకి, ఆర్ఎంపీ డాక్టర్ను నువ్వు ఎందుకు నమ్మినావు అమ్మా, నీ బిడ్డ నువ్వు నీ చేతులారా నువ్వే అది చేసుకున్నావు, నువ్వు ఒక్కరోజు మొదగాలు తోలుకొస్తే నీ బిడ్డ బతుకునమ్మా అని చెప్పిండు.
ఇప్పుడు పాప ఏ రోజు చనిపోయిందమ్మా? ఏ రోజు చనిపోయిందా? నిన్న చనిపోయిందా?
నిన్నటి సుందే తీసుకోమని చెప్తున్నారు.
ఉమ్.
వెంటిలేటర్ మీద ఉంది, వెంటిలేటర్ తీసేస్తే ఎట్లుండదు తెలియదు, వెంటిలేటర్ తీసేస్తామని అంటే వెంటిలేటర్ తీసేస్తేనే నా అంతటా మేమే ఆమె ప్రాణాన్ని తీసినట్టు అవుతుందేమో సార్.
ఉమ్.
మేము ఊపిరున్నంత వరకు ఎంతసేపు కొట్టుకుంటున్నాం అంతసేపటి దాకుండా అని చెప్పినాం. నైట్ పోయి చూసొచ్చిన, నైట్ పోయి చూస్తే ఏం ఆశ లేదు, నాకే తట్టుకోలేకపోయినా. నా భర్తకొచ్చి చెప్పిన వెంటిలేటర్ తీసేసి తోలుకపోదాం ఇక.
ఉమ్.
ఆయన తీసుకోబోర్రని చెప్తే నేను ఖచ్చితంగా తీసుకోబోదును. ఆయన నాకేం చెప్పలేడు, ఏం కాదనే చెప్పిండు డాక్టర్. నాకు ఏం కాదని చెప్తేనే నేను అట్లనే చూసుకుంటా చూసుకుంటా నా బిడ్డను అది చేసుకున్నా. నాకు ఏదన్నా ఒకటి న్యాయం కావాలి.
ఎంతమంది?